SUNITA DHARUR channel subscribe చేయండి. ఆడ రెడ్ బటన్లో ఉన్న సబ్స్క్రైబ్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రెస్ చేయండి, బెల్.
నమస్తే శైలజ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అక్క, చాలా సూపర్ ఉన్నా, మీరు ఎలా ఉన్నారు?
మేము కూడా చాలా చాలా సూపర్. మన వాళ్ళు కూడా శనివారం వచ్చిందంటే ఎదురు చూస్తూనే ఉంటారు మన వాళ్ళు నీ గురించి, నీ ఫ్యాన్స్ కూడా దాంట్లో మన వాళ్ళు కూడా ఉన్నారు. బట్ చెప్పండి, ఈసారి దసరా పండగ మెయిన్ మనకు కావాల్సింది BHAVANI FASHION నుంచి మనము పట్టు చీరల కంపెనీ ఆల్రెడీ, బట్ ఈ ఆఫర్స్ ఏం పట్టుకొని వచ్చినాం ఫటాఫట్?
అవును, మీకోసం స్పెషల్ ఆఫర్ చెప్పాలంటే 1 ఇయర్ మొత్తం మా కోసం ఎంతో ఫుల్ లాభాలు వచ్చినాయి మీ వల్ల. సో మీకోసం అని బంపర్ ఆఫర్ తీసుకొచ్చాం. మార్జిన్ లేకుండా ఒక 5000 శారీస్ సేల్ చేయాలని చెప్పేసి ఈ వీక్లో.
Okay okay
సో ఆ 5000 saris అంటే మార్జిన్ లేకుండా అంటే ఎంత తక్కువ ఉండాలో మీ అందరు ఎక్స్పెక్ట్ చేయండి. సో expect చేసిన దానికంటే కూడా తక్కువ.
okay
ఫస్ట్ మన lucky number Bhavani fashion lucky number 399 starting నుంచి ఎవ్రీ వీడియోలో వస్తుంది.
okay
సో ఆ ప్రైస్తో పట్టు శారీస్ మీ ముందుకు తీసుకొని వచ్చాను. అండ్ మీకు ఐడియా కోసం నేను ఒక శారీ కట్టుకున్నాను కూడా, మీరు చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
okay
మొత్తం వచ్చేసి వీవింగ్ ఉంటుంది శారీ మొత్తం మనకు వీవింగ్ ఇది వచ్చేసి థ్రెడ్ వీవింగ్ కాదు, జరీ వీవింగ్ వస్తుంది.
okay
మొత్తం కాంట్రాస్ట్లో కలర్ కాంబినేషన్ ఉంటుంది. 5000 శారీస్ రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి మీకోసం, మీరే సెలెక్షన్ చేసుకోవచ్చు.
okay. చూడండి ఫ్రెండ్స్, ఇక సెట్ టు సెట్ ఉంటుంది. 399, 399కి.
399.
బ్లౌజ్ కూడా దీంట్లోనే వస్తుందా ఇది?
బ్లౌజ్ వచ్చేసి మీకు వస్తుంది రన్నింగ్ బ్లౌజ్. సో మన దగ్గర వచ్చేసి ఇలా కాంట్రాస్ట్లో కూడా తీసుకోవచ్చు అన్న ఐడియా మీకు ఇవ్వడం కోసం నేను వేసుకున్నాను.
ఓకే, ఇంకా మీరు చూసేద్దామా ఇంకా పటాపట్ దనదన్ ఇంకా.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి నేను కట్టుకున్న శారీ చూపిస్తాను. సో చూడండి, పింక్ కలర్ కాంబినేషన్లో ఎంత సూపర్గా ఉందో.
ఓకే ఓకే
మొత్తం వచ్చేసి జరీ వీవింగ్. సో ఇది చూడొచ్చు మీరు ఎంత సూపర్గా ఉందో. 399 ప్రైస్ అయితే ఆల్రెడీ చెప్పాను. సో వీటిలో వచ్చేసి ఎన్ని డిజైన్స్ ఉన్నాయి అనేది నేను మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి మనకు రిచ్ పళ్ళు అనేది వస్తుంది శారీ మొత్తం ఇలా.
ఓకే
అండ్ బ్యాక్ సైడ్ కూడా చూడండి, మనకు కంప్లీట్గా మొత్తం ఫినిషింగ్ అనేది ఉంటుంది. అండ్ చాలా అంటే చాలా లైట్ వెయిట్. అండ్ చూడొచ్చు ఫోల్డింగ్ మీకు ఎలా ఉందనేసి.
ఫ్రెండ్స్, ఇది పెట్టుకొని మీరు ఆఫర్ల మీద బాగా పెట్టుకొని అమ్మొచ్చు అసలుకి.
ఓన్లీ 399.
సూపర్ సూపర్.
ఇది వచ్చేసి బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఓ ఓ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, 1500 రెండు పట్టు చీరలను పెట్టండి ఆఫర్ అయితే, అట్లనైనా పెట్టొచ్చు.
And buy one get one offer already చాలా మంది మేము ఆల్రెడీ ఫొటోస్ పెట్టాం, వాళ్ళు స్టేటస్లో పెట్టుకున్నారు, మేడం ఎప్పుడు స్టాక్ వస్తుంది అని చెప్పేసి కాల్ చేస్తున్నారు. ఈ రోజు బుక్ చేసుకోండి, మీకు కావాల్సిన డిజైన్స్ అన్ని లాంచ్ చేస్తున్నాను. సో చూడొచ్చు, వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది.
ఓకే,
12 పీసెస్ బెండల్ వస్తుంది, లేకపోతే 24, 100 మీ ఇష్టం. కాకపోతే ఇలా 12 పీసెస్ బెండల్ వస్తుంది, 4 వస్తాయి దాంట్లో డిజైన్స్.
ఇవి కూడా 399.
ఇవి కూడా మనకు 399, 399.
ఓకే, 399 అంటే చూడండి.
సో చూడండి ప్రతి ఒక్క శారీ కూడా మీకు ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
ఓకే
కాంట్రాస్ట్లో వచ్చేసింది పళ్ళు మనకి. అండ్ బ్లౌజ్ వచ్చేసి కూడా మనకు కాంట్రాస్ట్లో ఉంటుంది. చూడండి చాలా లైట్ వెయిట్, అన్నీ కూడా మంచి షైనింగ్లో ఉన్నాయి. యాజ్ it is మీకు ఎలా అయితే కనిపిస్తుందో సేమ్ టు సేమ్ ఉంటాయి. సో టైం తక్కువ ఉండడం వల్ల కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తాను. సో చూడండి ఎంత సూపర్గా ఉంది మనకు.
చూడండి ఫ్రెండ్స్, ఇది సాఫ్ట్ కూడా ఉంది మనకు కొంచెం చూడండి మీరు. 399 మాత్రమే ఇది కూడా మనకు.
అండ్ నెక్స్ట్ చూడండి, ఇందులో మీకు ఇది కూడా 399.
399లో చూస్తున్నావా అని. వా,
సో చూడండి ప్రైజెస్ అయితే నేను ఎక్కడైనా చేంజ్ అయితే మెన్షన్ చేస్తాను, మీ అందరికి తెలుసు.
ఎన్ని చీరలు ఉన్నాయి అసలుకి.
చాలా ఉన్నాయి. 5000 శారీస్ అంటే మీకు ఎంత లేకున్నా ఒక 6 డిజైన్స్లో చేయించాము. సో చూడండి,
ఓకే, 5000 శారీస్ ఉన్నాయంట చూడండి. ఇవైతే 399 శారీస్.
సో చూడొచ్చు ఎంత సూపర్గా ఉందో. ఇది కూడా మీకు చాలా సూపర్గా ఉంది, 399.
ఓకే.
సో అన్నీ కూడా 12 పీసెస్ వస్తాయి. నేను చూపించే డిజైన్స్ అన్నీ మీకు వస్తాయి ఆ 12 పీసెస్లో మీకు.
ఓకే.
సో చూడండి, ఇది వచ్చేసి మీకు బ్లౌజ్. చాలా అంటే చాలా light weight, super colour combination కదా. అసలు గ్రీన్ అంటే ఎవరికి నచ్చదండి, గ్రీన్ ఎవర్ గ్రీన్ అన్నమాట. ప్రతి ఒక్క లేడీస్ కూడా చాలా సూపర్గా కనిపిస్తారు ఈ శారీస్లో వచ్చేసి.
ఓకే, మస్తుంది అసలు శారీ అయితే, చాలా చాలా బాగుంది.
చాలా హైలైట్గా ఉంది అండ్ చాలా సూపర్గా ఉంది.
ఓకే ఓకే, నెక్స్ట్.
అండ్ నెక్స్ట్ చూడండి, ఇది వచ్చేసి మీకు బ్లూ కలర్లో.
ఓకే
సో చూడొచ్చు ఎంత సూపర్గా ఉందో, సిల్వర్ బ్లూలో ఎంతో హైలైట్గా ఉంది. ప్రతి ఒక్క డిజైన్ కూడా మీకు ఎప్పుడెప్పుడు చూపిద్దామా అని చెప్పేసి నాకు అసలుకి చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. సో చూడొచ్చు మీరు,
చూడండి ఫ్రెండ్స్, ఇక ఇది మనకు సిల్వర్ అండ్ బ్లూ కాంబినేషన్తో మనకి ఇది వచ్చేసింది.
మొత్తం వీవింగ్ వచ్చేసింది. శారీ మొత్తం కూడా మనకు గ్రాండ్గా ఉంటుంది. అండ్ చూడండి, ఇది వచ్చేసి మీకు ఇలా బ్రాకెట్లో బ్లౌజ్ అన్నమాట. శారీ మొత్తం సూపర్గా ఉంటుంది. సో చూడొచ్చు, అసలు నేను కూడా పట్టుకుంటే జారిపోతుంది, అంత సాఫ్ట్గా ఉంది.
ఓకే
సో చూడొచ్చు ఎంత సూపర్గా కనిపిస్తుందో. ఇవి కూడా మీకు ఓన్లీ 399.
ఓకే
సో ఇంకా ఇంకా డిజైన్స్ ఉన్నాయి.
ఓకే,
సో అన్నీ కూడా ఫటాఫట్ అని ధనాన్ని ఓపెన్ చేసి చూపిస్తాను. సో చూడండి, ఇవి కూడా,
ఎక్స్ప్రెస్ లాగా చూపించేస్తుంది అసలు నిజంటే ఈరోజు అయితే మీకు. ఇది కూడా 399 అండి.
ఎందుకంటే చాలా కలెక్షన్ ఉంది. ఇది కూడా మీకు 399, 399.
ఓకే, బాగుంది.
అండ్ చూడండి ఇంకా కూడా డిజైన్స్ ఉన్నాయి. సో అన్నీ వేసుకొని చూపించలేము, ఒక్కొక్క శారీ చూపిస్తాను.
ఓకే ఓకే,
సో చూడండి, ఇది కూడా మనకు చూడొచ్చు, ఇది కూడా మనకు 399.
వా, ఇది కూడా 399. ఓకే
అండ్ నెక్స్ట్ చూడండి డిజైన్ మనకి చాలా ఉన్నాయి డిజైన్స్ వీటిలలో.
ఓకే,
సో 12 అనే కాదండి, మీరు 100 అయినా తీసుకోవచ్చు. సో ఇంత మంచి ఆఫర్ అయితే మళ్ళీ రాదు.
అంటే 12 తీసుకుంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటా, లేకపోతే ఒక డిజైన్లో మనకు?
3 డిజైన్స్ 4 డిజైన్స్ వస్తే 12 పీసెస్ డిజైన్స్ వస్తాయి, 12 పీసెస్.
ఓకే, 3-4 డిజైన్స్లో 12 పీసెస్ అంటే చూడండి ఫ్రెండ్స్గా.
అండ్ ఇది కూడా చూడండి మనకు ఓన్లీ.
దీనికి సంబంధించిన ఏమైనా ఎంక్వైరీ కావాలి, ఇంకా కావాలి డీటెయిల్స్ అంటే కూడా వీడియో పైన నెంబర్కి కాల్ చేయొచ్చు, లేకపోతే వాట్సాప్లో హాయ్ అని పెట్టినా కూడా వీళ్ళు మీకు రిప్లై అనేది.
అండ్ ఇది వచ్చేసి మీకు సీజన్ టైం కాబట్టి డైరెక్ట్ కాల్ చేయండి, టైం తక్కువ ఉంది కాబట్టి. సో హాయ్ అని చాలా మంది పంపుతున్నారు, కిందికి వెళ్ళిపోతున్న మెసేజెస్.
ఓకే
సో అందుకని చెప్పేసి చాలా ఎంక్వైరీస్ వస్తాయి కదండి, అందుకని చెప్పేసి.
ఓకే
సో ఇది కూడా మనకి 399. సో డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి.
ఓకే ఓకే.
సో చూడండి సూపర్ సూపర్ డిజైన్స్ అన్నీ కూడా ఓపెన్ చేయడం లేదు, కొన్ని ఓపెన్ చేస్తాను చూడండి. సో మనకు
కానీ గోల్డ్ కలర్లో ఎంత బాగుంది అసలు శారీ. 399 ఇది. అబ్బా,
ఈ శారీ కూడా మీకు ఓన్లీ 399.
399. చూడండి ఫ్రెండ్స్, ఇక 399 శారీస్ అలా చూసేసిండ్రు మీరు.
అండ్ 399లో అయితే చూపించాను. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ 499లో లైట్ వెయిట్ ప్యూర్ పట్టు శారీస్ మీకోసం. ప్యూర్ అంటే సెమీలో.
ఓకే, ఇప్పుడు వరకు మనం 399లో చూసినాం ఫ్రెండ్స్, ఇక ఇప్పుడు 499లో చూడండి.
ఇది వచ్చేసి 499లో చూడండి ఎంత సూపర్గా ఉన్నాయి కలెక్షన్స్.
ఓకే
చాలా చాలా హైలైట్గా ఓపెన్ చేస్తుంటేనే అసలు ఎంత లైట్ వెయిట్గా బాగా అనిపిస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు ఎంత మంచిగా మీకు ఫినిషింగ్ అనేది వచ్చింది.
ఓకే,
థ్రెడ్ ఇట్లా వర్క్ లేకుండా అండ్ పోగులు లేకుండా మొత్తం వీవింగ్ వచ్చేసింది.
వివింగ్ వచ్చేసింది. ఓకే,
అండ్ చూడండి దీనిపైన ఎంత సూపర్గా ఉందో. ఓన్లీ 499 రూపీస్ మాత్రమే, 499 మాత్రమే.
499 అంటే చూడండి ఫ్రెండ్స్.
చూడండి బార్డర్ ఎలా ఉంది కాంట్రాస్ట్లో అండ్ సూపర్గా ఉంది. కలర్స్ కూడా డార్క్లో మంచిగా ఉన్నాయి. అండ్ మీరు చూడొచ్చు లుక్ వైజ్ ఎంత సూపర్గా ఉన్నాయి, చాలా హైలైట్గా ఉన్నాయి శారీస్ అయితే.
అబ్బా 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 అబ్బా.
అండ్ చూడండి వీటిలలో మనం కలర్స్ చూసేద్దాం. సో కలర్స్ ఉంటాయి దీంట్లో, కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇందులో కూడా మీకు 5000 పీసెస్ వరకు ఉన్నాయి. సో ఉన్నాయి.
దీంట్లో కూడా ఓకే, దీంట్లో కూడా మనకు 5000 పీసెస్ వరకు ఉన్నాయంటే చూడండి ఫ్రెండ్స్.
సో
ఇక 499లో కూడా. నెక్స్ట్ ఇంకోటి.
అండ్ నెక్స్ట్ అందరి ఫేవరెట్, మళ్ళీ రీస్టాక్ చేయించాం, ఎదురు చూస్తున్నారు కదా ఈ శారీస్ కోసం.
ఓకే
ఓన్లీ 499లో మీ ముందుకు తీసుకొచ్చాం ఈ శారీ అయితే.
ఓకే, 499లో మళ్ళీ తీసుకుని వచ్చేసిందంటే చూడండి. ఇదైతే మనకు ఎలా ఉంది చూడండి.
చూడండి ఇది కూడా మనకు సెట్ వైజ్ వస్తాయి.
ఓకే,
సో చూడండి ఎంత సూపర్గా, ఎంతమంది 10 10 సెట్ల వరకు తీసుకున్నారు ఒక్కొక్క కస్టమర్.
వావ్, శారీ ఓకే
సేల్ చేయడం ఆర్డర్ పెట్టడం, సేల్ చేయడం ఆర్డర్ పెట్టడం. సో 1 వీక్ గ్యాప్ తీసుకొని మళ్ళీ చేయించాము. ఇంకా తక్కువ ప్రైస్కి ఇవ్వాలని చెప్పేసి 499కి ఇస్తున్నాము. సో బార్డర్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలు, కలర్ కాంబినేషన్ కూడా చాలా హైలైట్.
ఓకే
ఇంత తక్కువ ప్రైస్కి మేము మీకు ఇస్తున్నందుకు వితౌట్ జిఎస్టీలో చాలా హ్యాపీగా ఉంది మాకు కూడా. అండ్ చూడండి వీటిలో వచ్చేసి కలర్స్
ఓకే ఓకే, దీంట్లో వచ్చేసి 3 కలర్స్.
3 కలర్స్ వస్తాయి.
ఓకే,
అండ్ నెక్స్ట్ చూడండి బ్యూటిఫుల్ డిజైన్ చూడండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా ఎంత సూపర్గా ఉందో, కలర్ సూపర్గా ఉంది.
కలర్ బాగుంది, ఇది మొత్తం కాఫీ కలర్ టైప్లో వచ్చేసింది మనకు.
అండ్ బార్డర్ కూడా కాంట్రాస్ట్లో లైట్ వెయిట్లో. అండ్ లెహెంగాస్ కుట్టించుకోవచ్చు, క్రాప్ టాప్ కుట్టించవచ్చు దీంతో. అండ్ శారీస్ డిజైన్ చేయొచ్చు, మీ ఇష్టం అండి, ఎలా అంటే అలా. లేస్ అటాచ్ చేసి కూడా మంచి ప్రైస్కి సేల్ చేయొచ్చు.
ఓకే
ఐడియాస్ ఉండాలి కానీ ఎన్నో రకాలుగా మనం సేల్ చేయొచ్చు. అండ్ చూడండి ఇది వచ్చేసి 499.
ఓకే, 499 అంటే చూడండి ఫ్రెండ్స్ ఇక.
ఇది కూడా మనకు 499 రూపీస్ మాత్రమే. సో చూడండి ఎంత సూపర్గా ఉందో.
ఓకే ఓకే, బాగుంది అసలు శారీ, బాగా షైనబుల్, గోల్డెన్ షైనబుల్లో ఉంది.
వీటిలలో కూడా కలర్స్ వస్తాయి. సో చూడండి షైనింగ్గా ఉంది. అండ్ బార్డర్ కూడా హైలైట్గా వచ్చేసింది.
499 ఇది కూడా మనకు. ఇప్పుడు ఎక్కడి వరకు మనకు 499 ఉందో అక్కడి వరకు మళ్ళీ మనం చూద్దాం.
499. అండ్ నెక్స్ట్ చూడండి బ్యూటిఫుల్ కలెక్షన్ ఎంత షైనబుల్గా ఉందో చూడొచ్చు మీరు.
ఓకే ఓకే
చూడండి ఇది కూడా మనకు 499,
ఓకే, 499 ఇది.
499 మాత్రమే. సో చూడండి ఎంత సూపర్గా ఉందో, చాలా చాలా హైలైట్గా ఉంది.
ఓకే,
మొత్తం వచ్చేసి సిల్వర్ లైట్ వెయిట్ వీవింగ్. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ కూడా సూపర్గా ఉంది. సో మనకు అండ్ GST లేకుండా అండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను.
ఓకే.
చూడొచ్చు ఎంత సూపర్గా ఉందో, షైనింగ్తో చాలా హైలైట్గా. అండ్ ఓన్లీ 499. దీనిలో డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి. సో
దీంట్లో వచ్చేసి మనకు 499 ఇది కూడా మనకు. సో నెక్స్ట్ వచ్చేసి
అండ్ నెక్స్ట్ డిజైన్ కూడా చూడండి, ఇది కూడా మనకు రిచ్ పళ్ళు అనేది వస్తుంది.
ఈ సారీ మొత్తం బంపర్ ఆఫర్ల మీద పట్టుకొచ్చినట్టునే ఉన్నారు నాకంత.
ఇది కూడా మనకు ఓన్లీ 499.
499 ఇది కూడా.
దీంట్లో వచ్చేసి మీకు డిఫరెంట్ కలర్ డిఫరెంట్ డిజైన్స్ కూడా వస్తాయి.
ఓకే
సో చూడొచ్చు, మీరు 20 పీసెస్ తీసుకుంటారు, లాస్ట్ మీరు ఒక 10 పీసెస్ కూడా తీసుకోవచ్చు. సో చూడండి, 10 పీసెస్.
ఓకే, దీంట్లో మినిమం 10 పీసెస్.
సో చూడొచ్చు, ఇది వచ్చేసి మీకు బ్లౌజ్.
వావ్,
అండ్ చూడండి బార్డర్ అయితే మనకు చాలా
బ్లౌజ్ ఎవరైనా కుట్టించుకుంటలేరు కానీ శారీకి ఆపోజిట్ బ్లూ కలర్ది రెడీమేడ్ తీసుకున్నారంటే ఎక్దమ్ నెంబర్ 1 అండి.
సూపర్గా ఉంటుంది. అండ్ చూడొచ్చు ఎంత సూపర్గా ఉందో డిజైన్స్ కూడా మనకి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూడండి, ఇది కూడా మనకు ఓన్లీ 499లో డార్క్ రామా వచ్చేసింది.
ఓకే, 499. ఈసారి పండగ అంటే ఏమి ఇంత ఆఫర్లతో వచ్చేసినాయి శారీస్, ఇంత ఇంత మంచి శారీస్ 399, 499.
9
అప్పా.
అదే కదా, మీకోసం ఏదో చేయాలి చేయాలని చెప్పేసి ఇంత తక్కువ ప్రైస్లో మీకోసం తీసుకొచ్చాము ఈ పండుగకు స్పెషల్గా. సో ఇది నెక్స్ట్ చూడండి, ఇది వచ్చేసి మీకు only 499. So look wise కూడా సూపర్గా ఉంది. సో చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
ఓకే ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక ఎలా ఉన్నాయి నీట్గా. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం.
అండ్ నెక్స్ట్ డిజైన్ చూడండి, ఇది కూడా మనకు ఓన్లీ 499, 499.
ఇది కూడా 499.
సో చూడొచ్చు ఎంత సూపర్గా ఉన్నాయో.
ఓకే చూడండి, ఇదైతే మనకు 499. చూడండి, ఇది కూడా మనకు చాలా చాలా సూపర్ ఉంది, షైనబుల్ కూడా ఉంది దీనికి సంబంధించి. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం.
అండ్ చూడండి, ఇది కూడా మనకు మొత్తం బ్రాకెట్ టైప్లో వచ్చేసింది, కాంట్రాస్ట్లో వచ్చేసింది.
ఓకే,
చాలా సూపర్గా ఉంది. లైట్ వెయిట్ వీవింగ్లో మొత్తం శారీ అంతా ఇలా వచ్చేసింది వీవింగ్.
ఇది కూడా 499.
ఇది కూడా మీకు 499.
ఓకే, 499 శారీస్ 300 ఏమి ఇట్లా వచ్చి పడిపోతున్నాయి మన మీదైతే ఫ్రెండ్స్. ఇక ఈరోజు మాత్రం.
చూడొచ్చు బ్లౌజ్ చాలా ఉన్నాయి.
ఓకే, ఎంత బాగున్నాయి అసలు.
సో నెక్స్ట్ కలెక్షన్ కూడా చూడండి, ఇది కూడా మనకు సేమ్ 499.
499. ఓకే, 499 ఇది కూడా మనకంటే చూడండి ఫ్రెండ్స్. ఇక
అండ్ ప్రతి ఒక్క శారీ ఎందుకు ఓపెన్ చేసి చూపిస్తున్నా అంటే చాలామంది స్క్రీన్ షాట్లోనే బిల్ చేస్తారు చాలామంది. సో స్క్రీన్ షాట్ పెడతారు కాబట్టి వాళ్ళ కోసం నీట్గా చూపించాలి శారీస్ అంతా.
ఓకే, వా
చూడండి, ఇది వచ్చేసి మీకు బ్లౌజ్, మొత్తం శారీ అంతా ఇలా ఉంటుంది.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక ఎలా ఉందో చూడొచ్చు.
చూడొచ్చు ఎంత సూపర్గా ఉందో,
ఫినిషింగ్ కూడా చూడొచ్చు మనం, ఎంతో బాగుంది అసలు ఫినిషింగ్ కూడా.
సూపర్గా ఉంటుంది. ప్రతి ఒక్క శారీ హైలైట్ అండి. ఈ శారీ బాగుంది, ఈ శారీ బాగోలేదు అట్లా ఏం లేదు.
499 వినండి. ఇక మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూసాం.
నెక్స్ట్ చూడండి, ఇది కూడా మనకు ప్రతి ఒక్క శారీ మీకు ఒక 700 గ్రామ్స్ కన్నా ఎక్కువ అయితే లేదు. సో అది కూడా మెన్షన్ చేస్తున్నాను, 700 గ్రాములు మాత్రమే ఉంది.
ఓకే,
అండ్ నెక్స్ట్ చూడండి,
చూడండి ఎలా ఉందో చూడొచ్చు మీరు.
అన్నీ కూడా చాలా చాలా హైలైట్గా ఉన్నాయి. ప్రతి ఒక్క శారీ కూడా మనకి అసలు ఈ కాస్ట్లో అయితే పాసిబుల్ కాదు. సో మీకోసం మంచి ధమాకా ఆఫర్ కోసం మీ ముందుకు తీసుకొచ్చాము, దసరా స్పెషల్ అని చెప్పేసి.
అసలు ఇది మైండ్ బ్లో అయ్యే శారీస్ 399, 499 ఇంత ఇంత మంచిగా ఉన్నాయంటే ఇంకా మీరు ఇంకా
చూడొచ్చు. ఇంకా ఇంకా మన సూపర్ సూపర్ కలెక్షన్ ఉంది. వీడియో ఎక్కడ కూడా 1 సెకండ్ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సూపర్ కలెక్షన్ మీకోసం ఇప్పుడు చూపిస్తాము.
ఓకే. ఇప్పుడు 499 వరకు ఇంకా చూయిస్తూనే ఉన్నారు, చూయిస్తూనే ఉన్నారు. అబ్బా అయిపోతలేవు చీరలు అసలు.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది 599 రూపీస్, 599.
ఇది 599.
సో రేట్ ఎక్కడ చేంజ్ అయినా కూడా నేను చెప్తున్నాను. సో చాలామంది కాల్ చేసి అన్ని ఒకటే ప్రైస్ కూడా అంటున్నారు.
ఓకే
సో చూడండి, మీరు నీట్గా చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇక రేట్ వైజ్ మీకు చూపిస్తూ ఉంది అసలు శైలజ గారు. మనకు 399 అయిపోయింది, 499 అయిపోయింది, 599 వచ్చింది.
ఇది వచ్చేసి లైట్ వెయిట్ కాపర్లో. అండ్ చూడండి, ఇది వచ్చేసి మనకు బార్డర్ కూడా ఎంత సూపర్గా ఉందో, చాలా లైట్ వెయిట్గా ఉంది.
ఓకే
అండ్ మీకు చూడొచ్చు ఎంత బాగుందో.
ఓకే
బార్డర్ కూడా పెద్దగా వచ్చేసింది అండ్ కాంట్రాస్ట్లో. సో లెహెంగాస్కి అయితే సూపర్గా ఉంటుందండి, అదిరిపోతుంది. అండ్ వచ్చేసి 599 మాత్రమే.
ఓకే 599 అంటే చూడండి ఫ్రెండ్స్, ఇక ఎలా ఉందో చూడొచ్చు మీరు, చాలా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ చూసి
అండ్ నెక్స్ట్ డిజైన్ చూడండి, ఇది వచ్చేసి మనకు మొత్తం లైట్ వెయిట్ సెమీ ఇమిటేషన్ పట్టు శారీస్. ఇవైతే ఓన్లీ
ఎల్లో అంటే ఎల్లో కలర్ కాదు, ఇది మస్టర్డ్ ఎల్లో అంటారు కదా, ఆ ఎల్లో భలే ఉంటుంది. ఈ చీర మాత్రం చాలా చాలా సూపర్ ఉంది అసలు.
అండ్ చూడండి,
ఇది ఎంత అసలుకి?
లైట్ బ్లూ కలర్ వచ్చింది బార్డర్, 699, 699.
699. బా రేటు పెట్టే కొద్దీ చీర.
సో చూడండి, సో చూడొచ్చు ఎంత సూపర్గా ఉందో. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్.
ఓకే ఓకే
సో చూడండి, లుక్ వైజ్ కూడా సూపర్గా ఉంది శారీ అయితే.
ఓకే
లిమిటెడ్ స్టాక్ అండి ఈ శారీస్ మాత్రం, స్టాక్ తక్కువ ఉంది.
okay ఓకే
సో ఫాస్ట్ ఆర్డర్ వాళ్ళకు మాత్రమే. సో కలర్ చూసేద్దాం వీటిలలో మనం మనకు.
ఓకే. దీంట్లో వచ్చేసి మనకు ఫాస్ట్ ఆర్డర్ వాళ్ళకి మాత్రమే ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనం.
అండ్ చూడండి, ఇది వచ్చేసి Kubera soft silk sarees, only 599.
okay Okay
ఎంత రెస్పాన్స్ వచ్చిందంటే చాలా రెస్పాన్స్ వచ్చింది. అండ్ సూపర్గా ఉంది శారీ కూడా. ఎవరెవరికైతే రీచ్ అయిందో వాళ్ళైతే చాలా లైట్ వెయిట్గా సూపర్గా ఉంది మ్యామ్ అంటున్నారు. సో మీకోసం మళ్ళీ ఒకసారి మీ ముందుకు తీసుకొచ్చాం.
కుబేరా పట్టు.
కుబేరా సాఫ్ట్ సిల్క్ పట్టు.
ఓకే, కుబేరా సాఫ్ట్ సిల్క్ పట్టు అంటారంట చూడండి ఫ్రెండ్స్ ఇక.
అండ్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఓన్లీ 599 రూపీస్ మాత్రమే, 599 రూపాయలు మాత్రమే.
ఓకే, 599 మాత్రమే.
అండ్ లుక్ వైజ్ కూడా చూసేయండి ఎంత సూపర్ ఉంది.
కాపర్ వచ్చేసింది ఇదైతే టోటల్.
కాపర్ వచ్చేసి లైట్ వెయిట్గా చాలా సూపర్గా ఉంది. ఎలా అంటే అలా సాఫ్ట్గా ఉంది శారీ అయితే, బాగుంది. వీటిలో కలర్స్ చూసేద్దాం.
చూడండి మనకు 4 కలర్స్ వచ్చేసినాయి. 4 కలర్స్ కూడా మనకు మంచిగా డార్క్ కలర్లతో వచ్చినాయి మనకు.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్నారు కదా, మీకు ఎన్ని శారీస్ నచ్చితే అన్ని శారీస్ ఫాస్ట్ ఆర్డర్ పెట్టుకోండి, ఎందుకంటే టైం తక్కువ ఉంది.
మీకు మళ్ళీ ఒకటి కూడా చెప్తున్నాను, ఒక లైక్ ఇచ్చుకోండి. ఆ తర్వాత మనకి ఈ దాంట్లో ఏ చీరలు నచ్చినాయి, ఎన్ని చీరలు నచ్చినాయి అనేది కూడా కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్.
అండ్ కొంతమంది కస్టమర్స్ అయితే కాల్ చేసి ఇట్లా చెప్తున్నారు, అక్క ఒక లైక్ ఏంటి, మా ఇంట్లో ఎంతమంది ఉన్నారో వాళ్ళ మళ్ళీ మొబైల్ నుంచి మేము లైక్స్ కొడుతున్నాం, అసలు ఇంత సూపర్ శారీస్ అక్క ఇంత తక్కువ ప్రైస్లో అంటున్నారు.
ఇక
అసలు thank you so much అండి.
సో మీ సపోర్ట్ వల్లనే మేము ఇంకా ఇంకా మంచి మంచి శారీస్ చేయిస్తున్నాం, మీకోసం తీసుకొస్తున్నాం. అండ్ చూడండి ఇవి కూడా మనకి ఎంత సూపర్గా ఉన్నాయో.
ఓకే,
బార్డర్ వైజ్ కూడా మనకు ఓన్లీ 699, 699 మాత్రమే.
చాలా బాగుంది. ఓకే, 699 చూడండి ఫ్రెండ్స్. ఇక ఇంకా ఓకే, నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం మళ్ళీ మనం దీనికి సంబంధించి కలర్స్ చూసేసి.
సో చూడండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ కూడా చూసేద్దాం. కలర్స్ కూడా రేర్ కలర్స్ వచ్చాయి చూడండి. బార్డర్ వైజ్ మనకు అన్ని యూనిక్ కలెక్షన్స్. ఎవరైనా కొంతమంది అఫీషియల్గా ఫార్మల్ లుక్లో కావాలన్న వాళ్ళకు బెస్ట్ అని చెప్పొచ్చు. అండ్ చూడండి నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది వచ్చేసి మనకు మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్ ఇలాగా వివింగ్ వస్తుంది, కింద కాంట్రాస్ట్ బార్డర్ అనేది వస్తుంది గ్యాప్ బార్డర్లో.
Okay,
సో మళ్ళీ ఇది కూడా రీస్టాక్ చేయించామన్నమాట.
something different concept.
ఇది కూడా మనకు 699.
Okay, 699, 399, 499, 599, 699. మీరు లైన్ లెక్క పెట్టుకోవచ్చు దాంట్లో ఇక ఫ్రెండ్స్. ఇక
చూడొచ్చు ఎంత సూపర్ ఉన్నాయో.
ప్రతి శారీ ఏ దానికి ఆ దానికి మీరు కలర్స్ చూడొచ్చు, కాంబినేషన్స్ కూడా చూడొచ్చు. అసలుకి ఎంతో సూపర్గా ఉన్నాయి అసలు కలర్. దీంట్లో వచ్చేసి 6 కలర్స్ ఉన్నట్టున్నాయి. 6 కలర్స్ ఉన్నట్టు.
6 కలర్స్ ఉన్నాయి. సో ఎంతసేపు మనం ఆఫర్ కలెక్షన్ చూసాం. ఆఫర్లో అయితే చాలా మంది తీసుకుంటారు. సో ఇప్పుడు వచ్చేసి Dasara offer collections.
Okay, Dasara offer collection.
so అన్నీ కూడా Dasara ఆఫరే, కానీ స్పెషల్ కలెక్షన్స్ మీకోసం కొత్త collections ఇవి.
Okay okay
చూడండి ఎంత సూపర్గా ఉందో అసలు. ఓపెన్ చేస్తుంటే వావ్ వావ్ అనాల్సిందే, అంత సూపర్గా ఉంటుంది. లుక్ వైజ్ కూడా మనకి చాలా ప్యూర్ క్వాలిటీకి సంబంధించిన శారీస్ తీసుకొని మేము ఇలా సెమీలో తక్కువలో మేము ముందుకు తీసుకొచ్చాము.
okay
ఫుల్ డిమాండెడ్ శారీస్. ఈ శారీస్ చాలా సూపర్గా ఉన్నాయి.
okay okay
సో ఇప్పుడంతా వచ్చేసి మీరు చూసుంటారు పెద్ద పెద్ద సెలబ్రిటీస్ వాళ్ళు లేరియా ప్యాటర్న్ టైప్లోనే ఎక్కువగా కట్టుకుంటున్నారు. సో చూడొచ్చు మీకు 899 price వచ్చేసి లైట్ వెయిట్లో సూపర్గా ఉంటుంది.
okay, 899.
899 మాత్రమే.
Okay,
and కట్టుకుంటే మాత్రం చాలా సూపర్ లుక్ ఉంటుందండి. ఈ శారీస్ అయితే స్పెషల్ అని చెప్పొచ్చు, దసరా స్పెషల్ అని చెప్పొచ్చు.
Dasara special saris release అయిన శారీస్ గుర్తుపెట్టుకోండి.
సూపర్గా ఉన్నాయి.
దసరా స్పెషల్ శారీస్ రిలీజ్ అయిన శారీస్ ఇవి.
అండ్ చూడండి వీటిలలో కలర్స్ కూడా అంతే సూపర్ అసలుకి.
ఓకే, దీంట్లో వచ్చేసి కలర్స్ చూసేద్దాం మనం. వా, కలర్లు ఎంత బాగున్నాయి,
అన్నీ కూడా షైనబుల్గా చాలా సూపర్గా ఉన్నాయి.
షైనబుల్ వచ్చినాయి. అండ్ మనకు బాగా క్లాసీ లుక్ వచ్చే శారీస్ వల్ల.
అన్నీ కూడా సూపర్గా ఉన్నాయి. సో వీటిలో చాలా డిజైన్స్ ఉన్నాయి, ఫుల్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే
కాకపోతే ఒక 2 డిజైన్స్ మీకు చూపిస్తాము. సో మీరు వీడియో కాల్ చేసినప్పుడు అయితే ఒక్కొక్కరు 50,000 అన్న వాళ్ళు కూడా 2 లక్షలు 3 లక్షలు బిల్లు వెళ్ళిపోతుంది.
ఓకే ఓకే,
వాళ్ళు మాత్రం చూపించండి నాకు ఆ శారీస్ బాగున్నాయి, సో అన్నంత అమౌంట్ అవుతుందా ఏంటి అని అంటున్నారు వాళ్ళే అసలుకి.
చూడండి ఫ్రెండ్స్. ఓకే,
అండ్ చూడొచ్చు ఎంత సూపర్గా ఉన్నాయో కలెక్షన్స్ అయితే. సో చూడొచ్చు.
ఏకదమ్ మస్త్ అసలు
సో మన దగ్గర ఫోర్స్ ఏం లేదండి, మీకు 10,000 నుంచి మన దగ్గర స్టార్ట్. సో చాలా మంది అక్క మీ బడ్జెట్ ఎంత అంటే 2 lakhs madam, ఎందుకంటే ఇప్పుడు దసరా ఆఫర్ కదా 3 లక్షలైనా పర్లేదు అంటున్నారు. కాకపోతే 10,000కి అడుగుతున్నారు. మీ దగ్గర స్టార్టింగ్ 10,000 కదా అని చెప్పి స్టార్టింగ్ 10,000 నుంచి స్టార్ట్ అన్న మాత్రాన అందరూ అంతేగా తీసుకోవాల్సిన లేదు. సో మీరు ఎక్కువగా తీసుకోవచ్చు, అట్లేం లేదు.
ఓకే ఓకే, దీనికి సంబంధించిన కలర్స్.
మినిమం ఆర్డర్ కలర్స్.
కలర్స్ బాగున్నాయి, అంతా ఇంగ్లీష్ కలర్స్లో వచ్చేసినాయి అసలుకి. చూడండి మనకు మొత్తం టోటల్ 8 పీస్ కాంబో ఇదైతే మనకు.
మనకు అన్ని మంచి కలర్స్ వచ్చాయి.
ఓకే, నెక్స్ట్.
అండ్ చూడండి ప్యూర్ వచ్చేసి నెక్స్ట్ ప్యూర్ మనకు ధర్మవరం శారీస్. ఇవి వచ్చేసి ప్యూర్లో కొంచెం క్వాలిటీ తక్కువ చేసి సెమీలో చేయించాము.
ఓకే.
సెమీలో కూడా బెస్ట్ క్వాలిటీ అండి, ఇది నెంబర్ 1 క్వాలిటీ.
ఓకే.
షైనింగ్ చూడండి, అసలు డిజైన్ చూడండి ఎంత సూపర్గా ఉందో. చాలా సాఫ్ట్ అంటే సాఫ్ట్గా వస్తుంది ప్యూర్ ధర్మవరం. అండ్ చాలా హైలైట్గా ఉన్నాయి. సో చూడొచ్చు ఎంత సూపర్గా ఉందో మనకు డిజైన్ వైజ్ కూడా. ఈ మధ్యన చాలామంది కాంట్రాస్ట్లో అడగడం లేదు, ఇలా సెమీలో అడుగుతున్నారు, సేమ్ టు సేమ్ ఉన్న టైప్లో కూడా.
ఓకే.
అండ్ చూడండి ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసింది. శారీ లుక్ వైజ్ చూడండి మంచి డార్క్ కలర్ అండి. ఆ వీడియోలో ఎట్లా కనిపిస్తుందో తెలియదు కానీ చాలా డార్క్ ఉంది, ఫుల్ డార్క్ కలర్లో ఉంది, సేమ్ కనిపిస్తుంది యాజ్ it is.
బాగుంది.
Full మనకు డార్క్లో అసలు కలర్ కాంబినేషన్ కూడా అంతే హైలైట్ ఉందండి. అసలు మిస్ కావద్దు ఇలాంటి కలెక్షన్స్. మీకు చూడగానే ఎలా నచ్చుతుందో మీరు తీసుకెళ్తే మీ కస్టమర్ కూడా అలా నచ్చాలి చూడగానే.
రకరకాలు పెట్టుకోండి ఫ్రెండ్స్, ఎవరికి ఏది నచ్చుతుందో మనకు తెలియదు కాబట్టి.
అండ్ వీళ్ళలో కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ డిజైన్ వచ్చేసి కూడా మనకు అండ్ మొత్తం మనకు ఆల్ ఓవర్ ఇండియాలో ఇప్పుడు ఫుల్ ట్రెండ్ అవుతున్న కలర్ ఏంటంటే లైట్ లావెండర్ అంటారు అందరూ వచ్చేసి.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మనం చూసేద్దాం.
మొత్తం అందరు వచ్చేసి లావెండర్ కలర్లో మా దగ్గర యూనిఫామ్ శారీస్ చేయించి పంపుతాం కాబట్టి ఆల్రెడీ యూనిఫామ్ శారీస్కి సంబంధించిన పార్సల్స్ వెళ్ళిపోయాయి. సో చాలామంది సింగిల్ కలర్లో తీసుకున్నారు. సో ఇప్పుడైతే అవకాశం లేదండి మీకు, ఎందుకంటే టైం ఇప్పుడు చేయించడం పంపించడం అంటే కుదరదు. చాలామందికి ఆల్రెడీ పంపించాం. సో చూడండి ఎంత సూపర్గా ఉందో. మనకు వచ్చేసి మీరు ప్యూర్లో చూసుంటారు, ప్యూర్కి సంబంధించి మేము ఇలా సెమీలో చేయించాము, బెస్ట్ క్వాలిటీ.
అస్సలకి తేడానే కనబడదు అసలుకి.
సో ప్యూర్కి దీనికి అసలు మీకు తేడానే కనిపించిందండి, అంత సూపర్గా ఉన్నాయి. నెక్స్ట్ కలెక్షన్ చూడండి, మీ ఫేవరెట్.
శారీ చాలా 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 క్లాసీ శారీస్ అవి అయితే.
పోయినసారి వచ్చేసి చాలామంది తీసుకున్నారు అండ్ చాలామందికి పెండింగ్ పెట్టాము, ఎందుకంటే స్టాక్ సరిపోలేదు మళ్ళీ.
ఓకే.
అండ్ ఎవరెవరికి పెండింగ్ ఉందో వాళ్ళ కొరియర్స్ కూడా పంపించాము.
ఓకే.
ఇప్పుడు వచ్చేసి ఫుల్ స్టాక్ ఉంది, మీకు ఎవరు కావాలన్నా తీసుకోవచ్చు. ఈ కొన్ని శారీస్ ప్రైస్ అయితే నేను మెన్షన్ చేయడం లేదు.
ఓకే.
సో మీరు కాల్ చేసినట్లయితే, లేదంటే స్క్రీన్ షాట్ పెట్టినా కూడా మేమైతే ప్రైస్ లేదు.
దీని ప్రైస్ చెప్పగలుగుతారా లేకపోతే ఇది కూడా వీడియో మీద ఉన్న నెంబర్కి?
ఇది కూడా మీకోసం సస్పెన్స్, మీరు కాల్ చేస్తేనే మీకు చెప్తాము.
ఓకే. ఓకే.
అండ్ చూడండి ఎంత సూపర్గా ఉందో, ఆల్రెడీ హిట్ కలెక్షన్ మీ అందరికీ తెలుసు.
Okay.
And next one more beautiful collection చూడండి.
ఇంకా one more beautiful collection.
Dasara అంటే మనకు చూడండి ఎంత సూపర్గా ఉంది అసలుకి.
Okay.
అసలు శారీ చూస్తున్నా అసలు నాకు ఎప్పుడెప్పుడు ఓపెన్ చేసి చూపించాలన్నట్టు అనిపిస్తుంది. రేర్ కలర్ కాంబినేషన్ అండి.
Okay.
And full మనకు రిచ్ బార్డర్ అనేది వచ్చింది. ప్యూర్కి ఏ మాత్రం కూడా తగ్గిపోకుండా ఉందండి, సూపర్గా ఉంది. మనకు ప్యూర్ పోచంపల్లిలో మనకు ఎంత సూపర్గా అయితే ఉంటుందో శారీ అలా మీకు చేయించాము. బ్యాక్ సైడ్ కూడా చూడండి, మొత్తం వచ్చేసి ఫినిషింగ్ వస్తుంది, మొత్తం వీవింగ్ మనకు.
దీని పళ్ళు కూడా బాగుంది. ఓకే. ఓకే.
ఈ చీరల్ని చూసి ఏం చెప్పాలో అర్థమవుతలేదు అసలుకి.
చూడండి శారీస్ ఎలా ఉన్నాయో,
మాటలు లేవు, మాట్లాడుకోలేవని నోట్లో అసలుకి ఇంత కూడా ఎంత చక్కగా ఉన్నాయంటే.
ఎంత చాలా చాలా సూపర్ అండి. అండ్ ఇప్పుడు వచ్చేసి అండ్ ఈ శారీ చూడండి, ఒక విషయం చెప్పాలి మీకు.
Okay
చూడండి ఎంత సూపర్గా ఉందో, మనకు బార్డర్ అయితే హైలైట్గా ఉంది, కలర్ కాంబినేషన్ సూపర్ సూపర్ అనొచ్చు. సో చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో మీకు.
okay
సో వీటిలలో కూడా మనకు లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది.
okay
so new designs కాబట్టి సో ఎవరెవరికి కావాలో ఫటాఫట్ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు.
okay
and next చూడండి, ఇది వచ్చేసి మనకు ఇవి కూడా అన్నీ కూడా మనం ప్యూర్కు సంబంధించిన బెస్ట్ చేయించాము. అండ్ చూడండి నెక్స్ట్ డిజైన్ కూడా ఎంత సూపర్గా ఉందో, కలర్ కాంబినేషన్ కానివ్వండి, బార్డర్ కానివ్వండి, మనకు సంథింగ్ డిఫరెంట్లో కొత్త కలెక్షన్.
okay. బా
సో ఇప్పుడు వచ్చేసి చాలామంది టైం తక్కువ ఉందని అనుకుంటారు. సో మీకు 5 to 6 డేస్లో పార్సల్ అనేది రీచ్ అవుతుంది. సో కొంతమందికి మాకు 3 డేస్లోనే 4 డేస్లోనే కావాలనుకునే వాళ్ళు టోటల్ అమౌంట్ మీరు పే చేసినట్లయితే మీకు బస్ ద్వారా పంపిస్తాము.
Okay.
So total amount pay చేయాలి. సో మేము బస్కి ఇక్కడ బుక్ చేస్తే అక్కడికి వచ్చేస్తుంది, మీ డిపోకి వస్తుంది, బస్ స్టాండ్కి వస్తుంది. సో పార్సల్ అక్కడ నుంచి మీరు తీసుకోవచ్చు.
ఓకే.
సో మనకు ఛార్జెస్ అయితే మీరు ట్రాన్స్పోర్ట్తో కంపేర్ చేస్తే మీకు డబల్ ఛార్జెస్ అనేది ఉంటాయి. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉంటారో సో వాళ్ళు తీసుకోవచ్చు.
త్వరగా కావాలి అనుకున్న వాళ్ళు. ఓకే
రెగ్యులర్గా మన పార్సల్స్ అయితే వెళ్తూనే ఉంటాయి, మీకు 5 to 6 days లోపు డిస్పాచ్ అవుతాయి.
Okay.
And one more beautiful collection చూడండి. అసలు మా రెగ్యులర్ కస్టమర్స్ మీరు తిట్టుకోవద్దు మేడం, చాలామంది ఫొటోస్ పెట్టండి పెట్టండి అని అడిగారు. సో ఎవరికి మేము సెండ్ చేయలేదు, ఎందుకంటే మాకు వీడియో ద్వారా రిలీజ్ చేస్తేనే హ్యాపీనెస్ అనేది ఉంటుంది. సో సాటర్డే మా లక్కీ రోజు అన్నమాట,
చూడండి ఎలా ఉందో ఆరెంజ్ అండ్ మనకు గ్రీన్.
సూపర్ అసలుకి. అండ్ చూడండి ఎంత సూపర్గా ఉందో.
అన్ని శారీలు అయితే మైండ్ని దొబ్బి పడేస్తున్నాయి నాకైతే. ఒక చీర మించి ఒక చీర ఆలోచన చేయనట్టు అసలుకి.
దసరా అంటే ఈ మాత్రం ఉండాలి అసలుకి. దసరా అంటే మనకు అసలుకి
కానీ తీసుకున్న వాళ్ళకి లాభం, మంచిగా లాభాలు తెచ్చిపెట్టే చీరలు ఇవి.
సూపర్గా ఎంత సూపర్ ఉంది చూడండి. అసలు బార్డర్ కానివ్వండి, కలర్ కాంబినేషన్, డిజైన్ మీకోసం ఎంతో కష్టపడి చేయించాము. సో దసరా కోసం అని చెప్పేసి.
దీంట్లో కలర్స్ చూసేద్దాం ఇక. కలర్స్ కూడా మంచి మంచి తీసుకొచ్చిన వాళ్ళే అసలుకి.
అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు ఏ రోజు సెలెక్షన్ చేస్తే అదే రోజు పార్సల్ అనేది డిస్పాచ్ చేస్తున్నామండి. మీరు సెలెక్షన్ చేయడమే ఆలస్యం, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి.
లేట్. ఓకే
ఎవరికైతే ఫాస్ట్ కావాలంటారో వాళ్ళు టోటల్ అమౌంట్ పే చేయండి ప్లీజ్, దయచేసి. ఎందుకంటే సిఓడిలో కొంచెం మనకు 7 డేస్ టైం పడుతుంది. మొత్తం అమౌంట్ పే చేస్తే మనకు 5 to 6 days పడుతుంది.
ఓకే. wow, sari ఎంత బాగుంది ఇది.
అండ్ చూడండి ప్యూర్, ఇది వచ్చేసి స్పేస్ సిల్క్, మన అందరి మా ఫేవరెట్ క్లాత్ ఇది.
ఓకే.
స్పేస్ సిల్క్లో ప్లెయిన్లో కాకుండా ఇప్పుడు మన ఫెస్టివల్ కాబట్టి మీకు ఇలా చేయించాము.
పింక్ కలర్లో వచ్చింది.
మంచి అసలుకి సూపర్, మనకి కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా హైలైట్గా ఉంటాయి. అండ్ చూడండి ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది.
అండ్ ప్రతి ఒక్కరు కూడా ఇందులో ఇంకా డిజైన్స్ ఉన్నాయి, తీసుకొని అక్క మళ్ళీ డిజైన్స్ కావాలి ఈ క్లాత్లో వచ్చేసి మాకు ఇంకా న్యూ డిజైన్స్ కావాలంటున్నారు. అంత పేరు పొందిన క్లాత్ అని చెప్పొచ్చు.
బాబా.
ప్యూర్ స్పేస్ సిల్క్లో మనం వచ్చేసి వీవింగ్ చేయించాము. And first time I think మనమే చేయించాము అనుకుంటా. స్పేస్ సిల్క్లో వచ్చేసి అందరూ ప్లేన్లో సేల్ చేస్తున్నారు. సో మనం కొంచెం అడ్వాన్స్గా ఉంటాం కాబట్టి సో మీకోసం
చాలా చాలా బాగుంది.
సూపర్ కలర్స్ అసలుకి. చాలామంది పర్టికులర్ ఈ కలర్స్ అయితేనే చేయించండి అక్క, ఎందుకంటే మా దగ్గర కూడా స్టాక్ నిలవకూడదు, ఫటాఫట్ వెళ్ళిపోవాలన్నారు.
ఓకే,
సో వాళ్ళకి ఏం కలర్స్ కావాలో ఆ కలర్స్ తీసుకొని మేము చేయించాము.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇగో ఒక్క దాని మించి ఒకటి ఏ మాటలు మాట్లాడాలి, ఏమని చెప్పాలి అసలుకి. మీ అందరికి సుపరిచయం ఆల్రెడీ, కొత్త వాళ్ళకైతే తెలియదు కానీ పాత వాళ్ళకి అందరికీ తెలుసు. వీలైనంత త్వరగా మీరు ఆర్డర్ పెట్టుకోండి దయచేసి, ఎందుకంటే స్టాక్ అవుట్ అయిపోతుంది ఎప్పటికప్పుడు. మీరు త్వరగా ఆర్డర్లు పెట్టుకుంటే త్వరగా మీ ఇంటికి వచ్చేస్తే 4 to 5 డేస్లో ఇప్పుడు రీచ్ అవుతున్నాయి.
అవును,
ఇంకా ఇంకా ఫాస్ట్ కావాలి అనుకుంటే బస్సులో కూడా వేసి పంపిస్తాము, కానీ ఛార్జ్ మాత్రం కొరియర్ కన్నా డబల్ అవుతుంది అని మీకు ఎంత పేమెంట్ అనేది మీకు చెప్పేస్తారు వీళ్ళు. దానికి సంబంధించి డీటెయిల్స్ ఏమైనా కనుక్కోవాలన్నా కూడా వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో హాయ్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక thank you so much. అసలుకి ఏమి చీరలు వేసుకొని వచ్చినారమ్మా అసలు నిజంగా ఈ సారి మాత్రం నా కళ్ళు మైండ్ పనే చేయలేదు, మాటలు కూడా రాలేదు.
మనం ఇంత హ్యాపీగా కొత్త డిజైన్ చూపిస్తుంటే ఆ చూసే వాళ్ళు కూడా అంతే హ్యాపీగా బుక్ చేసుకుంటారని అనుకుంటున్నాను. లేట్ చేయకండి, ఫటాఫట్ చూసిన వెంటనే ఆర్డర్ పెట్టండి ఫ్రెండ్స్, టైం తక్కువ ఉంది, ఫస్ట్ చెప్తున్నాను.
Thank you so much sir.